ఈరోజు సగ్గుబియ్యంతో హల్వా ఎలా చేయాలో చూద్దాం. halwa అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంటుంది. ఈ halwaని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ halwaని ఎలా చేయాలో చూద్దాం. ఈ halwa కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసిన తర్వాత ఈ ముద్దని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రెయిన్ చేయడం వల్ల ఎక్కడైనా సగ్గుబియ్యం ఉండిపోతే ఆ స్ట్రైనర్లో ఉండిపోతాయి. లేదంటే మీరు డైరెక్ట్గా halwa చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే అక్కడక్కడ సగ్గుబియ్యం అనేది తగులుతూ ఉంటుంది. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా సగ్గుబియ్యం అనేవి స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఇప్పుడు ఈ ముద్దని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి పాన్ వేడెక్కిన తర్వాత కొంత నెయ్యిని అయితే ఇక్కడ మనం వేసుకోవాలి. halwa కాబట్టి నెయ్యి కొద్దిగా ఎక్కువే పడుతుంది. ముందుగా జీడిపప్పు, వాటర్ మిలన్ సీడ్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ముప్పావు కప్పు వరకు నీటిని యాడ్ చేసి షుగర్ మెల్ట్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం ముద్దను వేసి కలుపుతూ ఉండాలి. ఈ షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వుని యాడ్ చేయండి, లేకపోయినా స్కిప్ చేసినా పర్వాలేదు. చిన్న మంట మీదే పెట్టి దీన్ని అలా కలుపుతూనే ఉండాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకొద్దిగా నెయ్యిని యాడ్ చేయాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే halwa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసి మనం ప్రిపేర్ చేసుకున్న halwaని అందులో వేసి చల్లారిన తర్వాత ఈ విధంగా డీమోల్డ్ చేసుకుంటే halwa అయితే రెడీ. halwa అయితే చాలా బాగుంది. ఈ halwaని మీరు వెంటనే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.